హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? యోగా చేస్తున్నారా? చేయకపోతే చేయండి, ఎందుకంటే మనకి బాడీకి ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒకటి కావాలి. సో డైలీ సో మన డాక్టర్స్ చెప్పేది కూడా అదే, మన బాడీలో ఆక్సిజన్ లెవెల్స్ పెరగాలన్నా, బ్లడ్ సర్క్యులేషన్ పెరగాలన్నా, ఆక్సిజన్ లెవెల్స్ బాగుండి బ్లడ్ సర్క్యులేషన్ అన్ని అవయవాలకు స- సక్రమంగా జరిగితే ప్రతి శరీరంలో ప్రతి అవయవం కూడా బాగుంటుంది. సో మనందరం రోజు యాక్టివ్గా ఉండాలంటే కూడా, అంటే ఇటు బ్రెయిన్కి ఫిజికల్గా మెంటల్గా మనం స్ట్రాంగ్గా ఉండటానికి యోగా అద్భుతంగా పనిచేస్తుంది. సో ఈ మనం ఇప్పుడు ఈరోజు సో చిన్న ఒక మంచి రెండు ఎక్సర్సైజులు చేద్దాము. ఈ వ్యాయామాలు ఏంటంటే ఈ మోకాళ్ళు లెగమెంట్స్ కానీ మోకాళ్ళు ఫ్రీ అవ్వటానికి, ఈ అలాగే ఈ థైస్ భాగంలో ఉన్న ఫ్యాట్ తగ్గటానికి ఈ రెండు చాలా బాగా ఉపయోగపడతాయి ఈ వ్యాయామాలు. ఇప్పుడు మనం ఈ వ్యాయామాలను ఎలా చేయాలో చూద్దాం. ఇలా మ్యాట్ పైన ఒకసారి మీరు ఇలా పనుకోండి. మ్యాట్ పైన ఇలా పనుకున్న తర్వాత మీరు first one two three four five six seven eight nine ten. తర్వాత left leg one two three four five six seven eight nine ten. ఇప్పుడు సైక్లింగ్ టూ లెగ్స్తో సైక్లింగ్ చేయాలి. మనము ఇందాక సింగిల్ లెగ్స్తో చేసాం కదా, ఇప్పుడు టూ లెగ్స్తో one two three four five six seven eight nine ten. ఇప్పుడు reverse cycle one two three four five six seven eight nine ten. స్లోగా రిలాక్స్ రిలాక్స్. చేతులు సపోర్ట్ తీసుకొని చేతితో పైకి. చూసారు కదా, వెరీ సింపుల్ ఎక్సర్సైజులు, వ్యాయామాలు. మనము యోగా చేస్తున్నప్పుడు మధ్య మధ్యలో కూడా వీటిని చేయొచ్చు వ్యాయామాలు. అలాగే ఎవరికన్నా టైము పరిమితి తక్కువ ఉండి యోగాసనాలు ఎక్కువ చేయలేమనుకున్న వాళ్ళు, నేను ఇంతకుముందు ఛానల్లో ఇంతకుముందు వీడియోలో వివరించినట్టు సూర్య నమస్కారాలు ఇలాంటి చిన్న చిన్న వ్యాయామాలు చేసినా మీకు సరిపోతుంది. ఏదైనా సరే రోజు ఒక థర్టీ మినిట్స్ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ వరకు డైలీ ఫిజికల్ యాక్టివిటీ ఏదో ఒకటి ఉండాలి. అది వాకింగ్ కావచ్చు, యోగా కావచ్చు, లేకపోతే ఇంకేదన్నా స్విమ్మింగ్ కావచ్చు, జిమ్ కావచ్చు, ఏదైనా కావచ్చు. ఫిజికల్ యాక్టివిటీ కంపల్సరీ ఉండాలి. యోగా వల్ల ఇట్లాంటి వ్యాయామాల వల్ల ఏంటంటే మీకు మీకు బ్రెయిన్కి సర్క్యులేషన్, బ్లడ్ సర్క్యులేషన్ బాగా పెరుగుతుంది. ఫిజికల్ యాక్టివిటీ కూడా, ఫిజికల్ కూడా మనం బాగుంటాం. సో అందరూ ఈ వీడియో నచ్చినట్లయితే సారీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్ని. మిత్రులకి, ఫ్రెండ్స్ కూడా యోగా ఫర్ బెటర్ హెల్త్ అనే నా యోగా ఛానల్ని రికమెండ్ చేయాల్సిందిగా ఆశిస్తూ అందరికీ ధన్యవాదాలు.